హాయ్ అండి, welcome to my channel Anuraga Swaralu. ఈరోజు నేను మీకు గోంగూర రొయ్యలు చేసి చూపించబోతున్నానండి. ఇందులో రెండు విధాలు ఉంటాయి. ముందు ఒక రకం చేసి చూపిస్తున్నాను. దీనికి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, శుభ్రం చేసుకున్న రొయ్యలు, శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న 2 కట్టలు గోంగూర తీసుకున్నానండి. ముందుగా ఒక గిన్నెలోని గోంగూరని వేసి దానిలో రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా ఒక 2 స్పూన్లు కారం, కొద్దిగా పసుపు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసి కొంచెం నీళ్ళు అలా చిలకరించి మూత పెట్టేయాలండి. మూత పెడితే గోంగూరలో ఉన్న నీరంతా వచ్చి చూసారా ఎలా మగ్గిపోయిందో, అలా మగ్గిపోద్ది అనమాట. ఈ నీరంతా ఇంకనిచ్చేసి దీన్ని పక్కన పెట్టి ఉంచుకుందాం. ఈలోపు ఇంకో బాణలు తీసుకుని దానిలో ఒక 3-4 స్పూన్లు నూనె వేసి దానిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేపాలండి. ఈ కూరకి నువ్వుల నూనె అయితే చాలా రుచిగా ఉంటుందండి కూర. అదిగో ఉల్లిపాయ వేగాక మనం పచ్చి రొయ్యలను కూడా అందులో వేసి కాస్త వేయిస్తే రొయ్యల్లో నీరంతా బయటకు వచ్చేసి రొయ్యలు తొందరగానే వేగిపోతాయి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసండి. ఆ రొయ్యలను కొంచెం వేగనివ్వాలన్నమాట. అదిగోండి, రొయ్యలన్నీ కూడా దగ్గరికి అయిపోయినాయి కదా, నీరంతా కూడా ఇంకిపోయింది. ఇప్పుడు దానిలో కొద్దిగా పసుపు, ధనియాల పొడి 1 స్పూను, జీలకర్ర పొడి 1 స్పూను, మనం తినే స్పైసీని బట్టి ఒక 2-3 స్పూన్లు కారం అండి. గోంగూర కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, కొంచెం కారం పడుతుంది. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు మనం ఉడకబెట్టి ఉంచుకున్న గోంగూరని కొంచెం మిక్సీలో వేసుకుని అలా పేస్ట్ చేసుకోవచ్చండి. నేనైతే చాపర్లో వేస్తాను. వేసి అలా పేస్ట్ చేసుకుని ఆ రొయ్యల్లోని పేస్ట్ వేసేయాలి. వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. దీనికి వేరేగా మసాలా పొడి ఏం వేయక్కర్లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే సరిపోతుంది.
ఇప్పుడు కాస్త ఆ చోపర కడిగి అట్లా కొంచెం నీళ్ళు పోసాను. ఆ నీళ్ళు చాలు, ఇంకెక్కువ నీళ్ళు అక్కర్లేదు. ఇప్పుడు మూత పెట్టేసి దాన్ని కాసేపు ఉడకనిద్దాం. అదిగోండి, ఇప్పుడు ఇది ఉడికొచ్చేసింది, ఉడికిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు దీనిలోకి మనం తిరగమూత వేసుకుందాం. దీనిలోకి వెల్లుల్లి రబ్బలు, కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటేనే రుచిగా ఉంటాయి. అయితే సమ్మర్లో అయితే కనుక నేను కొంచెం తక్కువగానే వేస్తాను వెల్లుల్లి, ఎందుకంటే గోంగూర వేడి, రొయ్యలు వేడి, అన్నీ వేడి అయిపోతాయి కదండి, అందుకని. వెల్లుల్లి రబ్బలు, జీలకర్ర, ఆవాలు, వేసి వేగాక కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇవి కాస్త వేగాక కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కలు కోసి ఉంచుకున్నానండి. అవి ఈ పోపులో వేసి గోంగూర పైన వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం ఏగితే ఒక టేస్ట్ ఉంటుంది, ఏగకుండా పచ్చి పచ్చిగా కూడా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ కూరకి పచ్చి ఉల్లిపాయలు, వేగిన వెల్లుల్లి రబ్బలు ఇవే చాలా టేస్ట్ ఉంటాయండి. అదిగోండి, ఉల్లిపాయ ముక్కలు వేసి అటు ఇటు వేపాను నేను. దీన్ని మనం వండి ఉంచుకున్న గోంగూరలో తిరగమూత వేసేసుకుందాం. అంతేనండి, పచ్చిరొయ్యలు గోంగూర కూర రెడీ. ఇదే నీళ్ళు ఉపయోగించకుండా ఓన్లీ ఆయిల్లో గోంగూర వేపి కూడా వేరే విధంగా కూడా చేస్తాము. ఇంకోసారి నేను ఆ విధంగా చేసి చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుందండి. పుల్ల పుల్లగా గోంగూర రొయ్యలు ఈ కాంబినేషనే చాలా బాగుంటుంది. అదిగోండి, ఇలా లూజ్గా ఉంచుకోవచ్చు కూర, లేదు ఇంకా దగ్గరగా కావాలంటే ఇంకొంచెం దగ్గరగా కూడా చేసుకోవచ్చు. అయితే ఇది వేడికి చిక్కబడిపోతుంది కాబట్టి నేను ఇలాగా దించేసాను అనమాట. అదిగోండి, గోంగూర పచ్చిరొయ్యలు రెడీ.